హాయ్ అండి. సోషల్ మీడియాలో కోట శ్రీనివాసరావు గారి ఒక ఇంటర్వ్యూ నా కళ్ళకి కనిపించింది. ఏంటో, ఎందుకంటే ఆయన మీద నాకు ఒక అభిమానం ఉన్నది, పర్సనల్గా ఆయనతో నాకు పరిచయం కూడా ఉన్నది. అందుకని ఏంటబ్బా ఏం చెప్తున్నారైనా, ఎందుకంటే చాలా గౌరవం కూడా ఉంది ఆయన మీద నాకు. కాబట్టి ఏంటంటే ఏం చెప్తున్నాడు ఏంటి అనేది, పెద్దవాడైపోయాడు పాపం ఆయన, కొంచెం కొంచెం మనసుకి కొంచెం బాధగా అనిపిస్తుంది అనమాట. ఎంత మంచి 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 నటుడు, అంతకంటే గొప్ప మంచి వ్యక్తి ఆయన, మంచి స్వభావం గల వ్యక్తి అని కూడాను నాకు చాలా బాధగా అనిపిస్తుంది అనమాట ఆయన పెద్దవాడైపోయాడు అని చూస్తే. సో ఏంటంటే అది ఒకప్పుడు నేను హైదరాబాద్లో సెయింట్ ఆన్స్ కాలేజీలో పనిచేసేదాన్ని. వాళ్ళకి కేజీ నుంచి పీజీ వరకు స్కూల్స్ కాలేజీలు అన్నీ ఉండేవన్నమాట. స్కూలు కేజీ నుంచి కాబట్టి స్కూల్లో నేను ప్రిన్సిపల్గా ఉండేదాన్ని. పీజీలో మంచి మంచి ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉండేవి. నేను అక్కడ పీజీ వాటికి నేను పిఆర్ఓగా ఉంటూ ఉండేదాన్ని. ఎందుకంటే పొలిటికల్గాను లేకపోతే సినిమా రంగంగాను నాకు పరిచయాలు ఉండటం మూలంగా ఏంటంటే ఏ పనులు కావాలన్నా చకచకా వెళ్ళిపోతూ ఉండేదాన్ని. వాళ్ళన్నీ వాళ్ళు కారు అవి అరేంజ్ చేస్తూ ఉండేవాళ్ళు, చాలా చక్కగా వెళ్తూ ఉండేదాన్ని. అట్లాగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీస్ సెక్రటేరియట్లో, ఇది కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతున్నాను. ఆ టైంలో ఏదో ఒక మంచి చక్కటి కల్చరల్ ప్రోగ్రామ్ గురించి అవుతున్నది, చేద్దాము, ఏదో మంచి ఫిలిం పర్సనాలిటీ వస్తే బాగుంటుంది అని అనుకుంటున్నారు. సడన్గా నాకు ఒకసారి సెక్రటరీ కరస్పాండెంట్ ఆయన కబురు చేశారు, priyadarsini గారు మీరు ఒకసారి రండి, మేము మా ఛాంబర్కి రండి అంటేను, ఏంటి అర్జెంట్ అంటే అవును అర్జెంటుగా మాట్లాడాలి మీతో అని. సరే ఏంటి అని వెళ్ళాను. అక్కడ అగస్టిస్ రాజును ప్రిన్సిపాల్ ఉన్నారు, కాలేజీ ప్రిన్సిపాలు. పోస్ట్ గ్రాడ్యుయేషన్కి కూడా ప్రిన్సిపాలు ఒక స్వప్న గారు అని ఆవిడ ఉన్నారు. మధుసూదన్ రావు గారు ఆయన సెక్రటరీ కరస్పాండెంట్ ఆయన ఉన్నారు. ఆయన వైఫ్ జ్యోతి గారు, వీళ్ళందరూ ఉన్నారు. సరే నేను వెళ్ళాను. ఏదో గంభీరమైన విషయం ఏదో జరుగుతున్నది ఏంటో అర్థం కాలేదు నాకు. అయితే అంటే ఏంటంటే ఇట్లాగ మీకు ఫిలిం బ్యాక్గ్రౌండ్, మీకు అన్ని మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా చాలా రకాలుగాను, కాబట్టి ఏంటంటే మీరు అంటే ఎన్జిఓ కూడా నేను చేసి ఉన్నాను కాబట్టి, నాకు సొంత ఎన్జిఓ ఉండేది కాబట్టి, అయితే ఇట్లాగో మేము మంచి ప్రోగ్రాం చెప్తాం, ఫిలిం పర్సనాలిటీస్లో ఎవరు వస్తే బాగుంటుంది మీరు సజెస్ట్ చేస్తారా అంటే, ఎవరు అంటేను నాకే ఐడియా లేదు, ఎవరు కావాలి చెప్పండి, నేను వాళ్ళతో వెళ్ళి మాట్లాడి వస్తాను, నేను ఫిక్స్ చేసి వస్తాను. కోట శ్రీనివాసరావు గారు అయితే బాగుంటుందన్నారు. ఓకే ఫైన్ అన్నాను. వెళ్ళాను. జూబ్లీ హిల్స్లో వాళ్ళ ఇంటికి ఉంటున్న వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. ఈవీవి సత్యనారాయణ గారి ఇంటి పక్కన ఉంటుంది. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చాలా అంతకుముందే నాకు పరిచయం ఉన్నది ఆయనతో.
యాక్చువల్గా వాళ్ళ అబ్బాయి, వాళ్ళ తమ్ముడు కొడుకు శంకర్రావు గారి అబ్బాయిని మా అమ్మాయిని చేసుకుందాం అనుకున్నారు వాళ్ళు. మా అమ్మాయి చాలా చక్కగా అందంగా ఉంటుంది. అయితే ఆ కాంటెక్స్ట్లో ఏమైందంటే ఆయన నన్ను అడిగారు, ఏమో మేము మీ అమ్మాయి చక్కగా ఉంది, ఒక రోజు ప్రోగ్రామ్ నేను ఒక రోజున ప్రోగ్రాంలో చూశాను నేను, అది ఇది అంటాను. నాకేం పెద్ద ఐడియా లేదు నాకు నిజానికి. అయితే దూరపు చుట్టాలు అవుతారట, అది నాకు కూడా తెలియదు. అయితే అడిగి తెలుస్తుంటానండి, నాకు పెద్దగా ఈ పెళ్ళిళ్ళు ఈ ఒక సంబంధాలు చూడటం నాకు ఎందుకో నాకు అలవాటు లేదు, వాటి దానిలో నాకు ఏం లేదు, నాకు పెద్దగా పరిచయం లేదు ఇట్లాంటి విషయాల్లో. అంటే మా అమ్మాయిని అడిగితేను నేను I'm not interested mummy అంది. ఎందుకు అంటేను I'm in love with somebody else అంది. ఫినిష్ అయిపోయింది. సరే రైట్ ఫైన్, తర్వాత మాట్లాడుకుందాం విషయాన్ని అనుకున్నాను. సరే అయిపోయింది. ఆయనతో చెప్పానమాట, ఇట్లాగ ఫోన్ చేసి, సార్ ఏమనుకోవద్దు, నేను మీ అంత పెద్దవాళ్ళు అంత ఇట్లా అడిగితే నేను కాదు అని చెప్పలేకపోతున్నాను కానివ్వండి, ఇలాగ ఈ విషయం ఇట్లాగుంది అంటే, అదేం కాదమ్మా మీరు ఇంత చక్కగా ఫ్రాంక్గా చెప్తున్నారు, అదే ఉంది. చాలా మంచి మనిషి అండి. అప్పటికి వాళ్ళ అబ్బాయి పోలేదు, వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు. నా ప్రోగ్రాము నేను అరేంజ్ చేసిన, నేను ఏ కాలేజీకి అయితే అరేంజ్ చేశానో ఆ ప్రోగ్రాంలో ఆయన వచ్చారు. చక్కగా చక్కగా నా గౌరవాన్ని నిలబెట్టే విధంగా ఆయన వచ్చి చక్కగా, అంటే నాకు కూడాను నాకు ఉన్న గౌరవం ఏవైతే గౌరవం ఉండేదో ఆ కాలేజీ అడ్మినిస్ట్రేషన్లో కావచ్చు, ఆ కాలేజీ ఆర్గనైజేషన్లో కావచ్చు, నాకు ఇంకొంచెం ఎన్హాన్స్ అయింది, ఇంకొంచెం నా గౌరవము నా ఇది పెరిగిందనమాట. అది దానికి కారణం కోట శ్రీనివాసరావు గారే అంట అనమాట. అంత మంచివాడు ఆయన, చాలా గొప్ప మంచి మనిషి. ఆయన 10th July అంటే ఆయన క్యాన్సేరియన్ అంటారనమాట. ఈ క్యాన్సేరియన్స్ మంచి మంచి ఆర్టిస్టులు, SV రంగారావు గారు ఉన్నారు, మీకు అందరికీ తెలిసిన వాళ్ళు. తర్వాత గుమ్మడి గారు ఉన్నారు, ఆయన గొప్ప గొప్ప ఆర్టిస్టు. తర్వాత బొమ్మండి ఇరానీ ఉన్నాడు హిందీలో, ఆయన ఒక గొప్ప ఆర్టిస్టు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎంతోమంది ఉన్నారన్నమాట ఆర్టిస్టులు, చక్కటి మంచి ఆర్టిస్టులు. ఈ క్యాన్సేరియన్కి సంబంధించిన అంటే జూలై 10 అంటే ఈ క్యాన్సేరియన్స్ ఎప్పుడు వస్తారంటే జూన్ 22 నుంచి జూలై 23 లోపు పుట్టిన వాళ్ళందరూ కూడా క్యాన్సేరియన్స్, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. వాళ్ళ గురించి ఎప్పుడైనా మళ్ళీ తీరిగ్గా మాట్లాడుకుందాం. వాళ్ళు చాలా మంచి నటులు, ఇప్పుడు తెలుగులో ఉన్నారు, ఆడవాళ్ళల్లో ఉన్నారు. విజయశాంతి, శారద, రేవతి వీళ్ళందరూ కూడాను అదే కోవకి చెందిన వాళ్ళు అనమాట. మంచి మంచి క్యాన్సేరియన్స్, మంచి మంచి నటీమణులు, మహా గొప్ప వాళ్ళు ఉన్నారు. అసలు అవన్నీ వదిలిపెట్టేసేద్దాం, అవుట్ ఆఫ్ the track వెళ్ళిపోతున్నాం మనం. అయితే అలాగూ కోట శ్రీనివాసరావు గారితో నాకు పరిచయం కావచ్చు, ఆయన మూలంగా నా గౌరవం పెరగటం అవన్నీ అది ఒక ఎత్తు అయితే, ఆయన నిన్న ఒక దానిలో ఒక మాట చెప్తున్నారనమాట. ఏంటంటే వయసు అయిపోయింది కదండి అని అంటున్నది ఆ అమ్మాయి, తను ఇంటర్వ్యూ చేసే తను. అయితే అవునమ్మా అయిపోతున్నది, ఎలా ఉన్నారంటే ఏముందమ్మా వయసు అయిపోతే ఏదో ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మా నాన్నగారు ఒకప్పుడు అంటూ ఉండేవాళ్ళు, ఎవరన్నా వస్తే కనుక ఎంతరా నీ వయసు అని అడిగేవాళ్ళు. ఎంత అంటేను 55 60 అంటే ఆహా అట్లాగా, అయితే ఒక పని జాగ్రత్తగా ఉండాలి నువ్వు ఈ రెండు విషయంలో అంటే. ఎందుకు ఏ రెండు విషయం అంటే కళ్ళు కాళ్ళు ఈ రెండు కూడా నీకు జాగ్రత్తగా ఉన్నంత వరకు నువ్వు ఎవ్వరు, you don't have to depend on anybody అన్నట్టుగా నువ్వు ఎవ్వరి మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఇవి మాత్రం వీటిని కాపాడుకోవాలి, చచ్చిపోయేంతవరకు కాపాడుకోవాలంటే నాకు చాలా బాగా అనిపించింది. ఆయన ఆ ఇంటర్వ్యూలో ఆ కొద్ది నిమిషాల సారాంశం అదే కాబట్టి నేను మీతో పంచుకోవాలనుకున్నాను. నిజంగా అసలు హ్యాట్స్ ఆఫ్ టు కోట గారు. ఆయన చాలా అసలు చాలా గొప్ప తెలివిగలవాడు. ఎన్నో విషయాల గురించి మాట్లాడుకునేవాళ్ళం మేము కూర్చుని, ఎన్నో విషయాలు చర్చించుకునేవాళ్ళం. ఆయన అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం కూడా ఉందండి. కాబట్టి ఏంటంటే ఆయన ఆ మాట అనగానే కళ్ళు కాళ్ళు అనగానే నిజంగా ఎంత కష్టం కదా అని చెప్పి గబుక్కన అసలు నాకు అమ్మో నిజమే కదా అసలు కళ్ళు కాళ్ళు ఎంత ఇంపార్టెంటు, కరెక్టేను వాళ్ళ నాన్నగారేంది. ఎందుకంటే ఒకసారి కొన్ని కొన్ని విషయాలు ఎవరి ద్వారా అన్నా మనం తెలుసుకున్నప్పుడు మనకి కొంచెం కాస్త బుర్రలో ఉన్న జ్ఞాననేత్రం కాస్త తెరుచుకుంటుంది, జ్ఞానోదయం అవుతుందన్నమాట. కాబట్టి నాకు చాలా మంచిగా అనిపిస్తుంది. మీకు కూడా అదే అనిపిస్తుందేమో చూడండి. నిజంగాను నిజమే కదా, ఆయన చెప్పిన మాట అయితే కరెక్ట్గా 100కి 100% కరెక్ట్ అంటా నేను. కాబట్టి సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. క్యాన్సేరియన్ ఎలా బిహేవ్ చేస్తారు, వాళ్ళ సంగతి ఏంటి, వాళ్ళకి ఎవరు ఎవరు శత్రువులు, వాళ్ళు ఎవరెవరితో హ్యాపీగా ఉంటారు, ఎవరెవరితో హ్యాపీగా ఉండకూడదు, వాళ్ళ లైఫ్ పార్ట్నర్స్ ఎవరితో అయితే బాగుంటారు, ఎవరితో ఉండకూడదు ముఖ్యంగా. ఇట్లాంటివి ఎప్పుడైనా కుదిరితే ఇట్లాగే సరదాగా చర్చించుకుందాము. నేను షేర్ చేసుకుంటాను మీతో. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.